అధ్యాయం ఐదవ వచనంలో ఓ చక్కని విషయం ఉంది దేవుని బిడ్డలారా, ఒకసారి చూడండి. యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఐదవ వచన భాగాన్ని చదువుకుందాం. ఎవరైనా ఒకరు చదవండి.
అక్కడ ముప్పది ఎనిమిది
అక్కడ ముప్పై ఎనిమిది ఏండ్ల నుండి
వ్యాధి గల ఒక మనుష్యుడుండెను.
వ్యాధి కలిగిన ఒక మనుషుడుండెను.
యేసు వాడు పడి ఉండుట చూచి
యేసు వాడు పడియుండుట చూచి, ఆ ఆడప్పటికి బహుకాలము నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి.
చూచి వాడప్పటికి బహుకాలము నుండి ఆ స్థితిలోనున్నాడని ఎరిగి,
చూసారా, ఫస్ట్ చూచి, తర్వాత ఎరిగి. చదువమ్మా.
స్వస్థత పడగోరుచున్నావా అని వాని నడుగగా,
ఆ అడిగి. చాలు, మూడు మాటలు. ఫస్ట్ చూశాడు. ఏం చూశాడు? ఏం చూశాడంటే అతడు ఎన్నో సంవత్స ఎన్ని ఎన్ని సంవత్సరాలు చదువుకున్నామమ్మా? ముప్పై ఎనిమిది. చెప్పండి ఎంత సంఖ్య? యేసు ప్రభు వయసు ఎంత అప్పుడు? యేసు ప్రభు వారి వయసు ఎంత? ముప్పై మూడు. ఎంత చెప్పండి? ముప్పై మూడు. ఈ వ్యాధిగ్రస్తుడు వయసు ఎంత? ఇత వ్యాధిగ్రస్తుడు వయసు కాదు, వ్యాధి వయసు అది. వ్యాధిగ్రస్తుడు వయసు కాదు అది, వినండి, వ్యాధి వయసు. వ్యాధి వయసు ఎంత? అతని అతని పాటు, అతని రోగం వయసు ఎంత అంటే ముప్పై ఎనిమిది. యేసు ప్రభు వారి వయసు కంటే ఆ వ్యాధి వయసే ఎక్కువ. దేవుని స్తోత్రం. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి అక్కడే పడున్నాడంటే ఎక్కడ? కోనేటి దగ్గర. అనండి అనండి, ఎక్కడ? ఎందుకు కోనేటి దగ్గర పడున్నాడు? ఆ కోనేటిలోకి అప్పుడప్పుడు దేవదూత వచ్చి నీళ్లను చలింపజేస్తుంది, కదిలించింది. నీళ్లను కదిలించినప్పుడు ఆ ఆ చుట్టూ ఉన్నటువంటి కోనేటి చుట్టూ ఐదు మండపాలు కట్టారు, అలాగే పందిరు లాంటి. ఈ ఐదు మండపాల్లో రోగులు పడి ఉంటారు. అయితే ఎవరైతే మొదటగా ఫస్ట్గా ఎవరైతే ఆ కోనేటిలో పడతారో, పడిన వారు వెంటనే బాగుపడతారు, స్వస్థపడతారు. వాళ్ళు ఎలాంటి బలహీనతలు వచ్చిన వాళ్ళైనా, వ్యాధులైనా, బాధలైనా తొలగిపోతాయి, స్వస్థత పొందుతారు. అది అయితే ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి ఈ వ్యక్తి కోనేరు దగ్గర ఆ మండపంలోనే ఉంటున్నాడు. కానీ ముప్పై ఎనిమిది ఏళ్ల నుండి ఒక్కసారి కూడా అందులో చెప్పండి చెప్పండి దిగలేదు, అందులో పడలేదు. విషయం ఏంటంటే దేవుని బిడ్డలారా గమనించండి, దేవదూత వస్తుంది, నీళ్లు కదిలిచ్చి వెళ్ళిపోతుంది. ఇతని కంటే ఎవరో ఒకరు అందులో పడిపోతున్నారు. పడిన వాళ్ళు ఏమవుతున్నారు? బాగుపడుతున్నారు, సంతోషంగా తిరిగి ఇంటికి వెళ్ళిపోతున్నారు. ఇలా ఇదే తంతు ఎన్ని సంవత్సరాలు?
చెప్పండి చెప్పండి, ఎన్ని సంవత్సరాలు? ముప్పై ఎనిమిది. ఇదే తంతు జరుగుతుంది, ఇదే జరుగుతుంది, ఇదే జరుగుతుంది. అందరూ వెళ్తున్నారు కానీ ఈయన మాత్రం బాగుపడట్లా. దేవుని బిడ్డలారా గమనించండి, అందరూ బాగుపడుతున్నారు, అందరూ స్వస్థత పొందుతున్నారు, అందరూ ఆ దేవుణ్ణి నమ్ముకొని మేలు పొందుతున్నారు, అందరూ కార్యాలు చూస్తున్నారు అని అనుకుంటూ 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 ఉండటమే సరిపోతుంది జీవితాలు చాలా మంది. మీకు అర్థమవుతుందా? వెళ్దాం, ఈసారి వెళ్దాం యేసుప్రభు దగ్గరికి అని అనిపిస్తుంది. ఆ సమయం వచ్చేసరికి ఏమవుతుంది? ఇంక ఇంకొకటి ఏదో గుర్తొచ్చేస్తుంది. సరే, ఈ సంవత్సరం బాప్తీసం తీసుకుంటాలే అనుకుంటాం. కానీ ఆ సంవత్సరం వచ్చేసరికి అక్కడికి వచ్చేసరికి ఏదో ఒకటి మనకన్నా ఎవరో ఒకరు ముందెళ్ళిపోయి అక్కడ మేలు పొందుతున్నారు. సరే, ఈసారి ఈ వారం ఖచ్చితంగా వెళ్దాం, ఈసారి ఖచ్చితంగా దేవుడికి హాజరవుదాం, ఈసారి దేవుణ్ణి నమ్ముకుందాం, దేవుణ్ణి నమ్ముకుందాం, దేవుణ్ణి నమ్ముకుందాం అనుకుంటున్నాయి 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 అనుకుంటున్నాయి. ప్రాణాలు విడిచి కూడా ఆ లోకాన్ని విడిచిపెట్టి చాలామంది వెళ్ళిపోతున్నారు. బ్రతికి ఉన్నప్పుడు దేవుణ్ణి నమ్ముకోవాలని ఆశ అయితే మనసులో కలుగుతుంది, కానీ ఆ దేవుడి దగ్గరికి చక్కగా అన్ని వదిలించి దేవుడి దగ్గరికి రాలేని స్థితిలో చాలామంది ఈ రోజున మరణాన్ని కూడా ఆహుతిగా మార్చబడిపోయి నరకానికి వెళ్ళిపోయే పరిస్థితి చాలామంది జీవితాల్లో జరుగుతూ ఉంది. లేదంటారా? మీ గ్రామంలో లేదా? మీ ఊర్లో లేదా? మీ ఊర్లో లేదా? నేను దేవుడు అంటే యేసుప్రభు అంటే నాకు ఇష్టమే, కానీ చర్చికి మాత్రం మందిరానికి మాత్రం వెళ్ళలేను. దేవుడు అంటే నాకు ఇష్టమే, దేవుడి దగ్గరికి నేను రాలేకపోతున్నాను, అయ్యో ఎందుకో రాలేకపోతున్నాను, అయ్యో ఎందుకో రాలేకపోతున్నాను అనుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఈ రోజున? చాలా మంది, చాలా మంది ఈ రోజున. ఇతనిలాగే ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి దూకుదాం అనుకుంటున్నాడు, కానీ ఏం చేయలేకపోతున్నాడు, దూకలేకపోతున్నాడు. చెప్పండి, ఏం చేయాలనుకుంటున్నాడు? దూకుదాం అనుకుంటున్నాడు, కానీ దూకలేకపోతున్నాడు. అక్కడ యేసు ప్రభు వచ్చి అడిగితే ఒక కా ఒక సాకు చెప్పాడు. సాకు గుర్తుపెట్టుకోండి. ఏంటంటే ఆ సాకు, ఇదిగో అయ్యా నేను దూకాలనుకుంటున్నాను కానీ నన్ను ఎవడు ఎత్తుకెళ్ళి అందులో, నన్ను ఎత్తుకెళ్ళి ఎవడు ఎవడు అందులో నన్ను పడేయట్లేదు అంటున్నాడు. ఏమన్నాడు చెప్పండి? ఈయనంట ఎత్తుకొని ఇంకొకడు వచ్చి ఈయన్ని ఎత్తుకొని ఈయన్ని ఎత్తుకొని ఎత్తుకెళ్ళి అందులో పడేయాలంట. ఇంకోడెవడో వచ్చి ఎత్తుకొని అందులో పడేయాలంటే ఈ మనిషిని. ఏ సంవత్సరానికి కొంచెం ఇట్ట అనుకుంటే వెళ్తే పడ్డా అందులో. ఏమంటే ముప్పై ఎనిమిది సంవత్సరాలు కండి, సంవత్సరానికి కొంచెం అట్టట్టు వెళ్ళినా కూడా అంచముటుంటే ఏదో టైంలో దేవత వచ్చినప్పుడు నీళ్ళు కదిలించినప్పుడు డొమిక్కి పడవచ్చు కదా.
పడచ్చు కదా. ఆహా లేదు, ఏమంటున్నాడు? ఇంకొకడెవడో ఇంకొకడెవడో రావ ఎవడో రావాలి, ఆ నన్ను ఎత్తి అందులో పడేయాలి. ముప్పై ఎనిమిది సంవత్సరాలు కాలక్షేపణ అయిపోయింది మనిషి జీవితం. అక్కడే ఉన్నాడు, పరుపు మీద ఉన్నాడు, సుఖంగా ఉన్నాడు, సుఖంగా ఉన్నాడు, పరుపు మీద ఉన్నాడు, అక్కడే ఉన్నాడు, అక్కడే పడి ఉన్నాడు. కానీ అదిగో ఆ కోనేట్లో దిగలేని స్థితిలో ఉన్నాడు. ఈరోజు చాలా మంది కూడా ఎలాగే దేవుడికి సమీపంగా ఉంటున్నారు, కానీ దేవుని దగ్గరకు రాలేని స్థితిలో చాలా మంది బ్రతుకుతున్నారు. ఈ కూడిక ద్వారా నా ప్రభు చెప్తున్నది ఏంటంటే, ఇదిగో నువ్వు అక్కడే ఉండడం దేవుని చిత్తం కాదు, నువ్వు రా, కమింగ్. దేవునికి స్తోత్రం చెప్పండి. నువ్వు రా నా ప్రభు దగ్గరికి. నువ్వు ఆయన దగ్గరికి వస్తే ఆయన అన్నాడు, నేను నీ దగ్గరికి వస్తాను. నువ్వు ఆయన దగ్గరికి వస్తే చెప్పండి చెప్పండి, ఆయన ఏమన్నాడు? నేను నీ దగ్గరికి వస్తానమ్మా అంటున్నాడు యేసయ్య. ముప్పై ఎనిమిది ఏళ్ల నుండండి యేసు ప్రభు పడి ఉండుట చూచి చూచి చెప్పండి అనండి ఈ మాట అందరూ, చూచి అనండి, చూచి. హల్లెలూయా. అంటే ఇప్పుడు మన దేవుడు ఎవరంటే చూచే దేవుడు. చెప్పండి ఏంటది? చూచే దేవుడు. అంటే మన దేవుడికి ఏమున్నాయి చెప్పండి? కళ్ళున్నాయి, నేత్రాలు ఉన్నాయి, చూస్తాడు, అందరినీ చూస్తాడు, చిన్నలను చూస్తాడు, పెద్దలను చూస్తాడు. చూడండి, వ్యాధిగ్రస్తులను చూస్తాడు, రోగంలో ఉన్న వారిని చూస్తాడు, అపరాధంలో ఉన్న వారిని చూస్తాడు, పరిశుద్ధులను చూస్తాడు, అపరిశుద్ధులను చూస్తాడు, లోకాన్ని చూస్తాడు. నల్లజాతి వాళ్ళు, తెల్లజాతి వాళ్ళు, అటు ఇటుగా జాతి వాళ్ళు. ఒకడు ఐరోపా వాడు తెల్లోడు, ఆఫ్రికా వాడేమో నల్లోడు. ఆసియా వాళ్ళ మనం బైబిల్ ప్రకారం మూడు ఖండాలు. ఒకటి ఐరోపా ఖండం అంటే తెల్లోడు, ఒకటి ఆఫ్రికా ఖండం అంటే ప్యూర్ బ్లాక్ అన్నమాట, నేరేడి పండు తారు అన్నమాట, అది ఒరిజినల్. మూడోది ఏంటి తెలుసా? అటు ఇటు అటు ఇటుగా ఉంది మంది, ఆసియా ఖండం మంది. లోతు కుమార్తెలు, సారీ నోవహు కుమారులు ముగ్గురు అన్నట్టు, జ్ఞానులు ముగ్గురు అన్నట్టుగా మూడు ఖండాలు బైబిల్ ప్రకారం. మనం అటు ఇటుగా ఆసియా ఖండం వల్ల మనం మనల్ని కూడా చూస్తాడు. దేవుని స్తోత్రం చెప్పండి. మనం మనం అటు తెలుపు ఉండం, ఇటు నలుపు ఉండం. ఎవరు మనం చెప్పండి? సామన్సాయి మనం. మన ఖండం ఎలాంటిది? దేవునికి మహిమ కలుగును గాక. సో అందుకనే నల్లను చూస్తాడు, తెల్లను చూస్తాడు, ఆసియాలో ఉన్న నలుపు తెలుపు రెండు ఉన్న మనల్ని కూడా చూస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన చూచే దేవుడు. ఒక ఒక స్త్రీ ఆయనకి పేరు పెట్టింది బైబిల్లో, హాగర్ అనబడేటువంటి స్త్రీ. ఆయన చెప్తుంది, అయ్యా నువ్వు చూచుచున్న దేవుడు అయ్యా. ఇప్పుడు నేను చెప్తున్నా ఇక్కడ ఏంటంటే, దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన చూచాడు. చెప్పండి ఏం చేశాడు? ఆయన చూచాడు.
ఆ వ్యాధిగ్రస్తుని చూచాడు. చూచి ఆయన అన్నాడు, స్వస్థ పొందగోరుతున్నావా అని అడిగాడు. ఎన్నో సంవత్సరాల నుంచి పడి ఉండటం ఆయన ఎరిగి ఉన్నాడంట. సో ఈరోజు నిన్ను ఎవరు ఎరిగి ఉండలేదేమో. నీ రోగాన్ని కానీ, నీ బాధను కానీ, కష్టాన్ని కానీ, నీ దుఃఖాన్ని కానీ, నీ ఆవేదన కానీ ఎవరు ఎరిగి ఉండలేదేమో. నా దేవుడు అన్ని ఎరిగి ఉన్నాడు. హల్లెలూయా. ఎరిగి ఉన్న దేవుడు, ఆంతర్యాలు ఎరిగి ఉన్న దేవుడు, హృదయాంతరంగాన్ని ఎరిగి ఉన్న దేవుడు, మర్మాన్ని ఎరిగి ఉన్న దేవుడు, లోపల ఉన్న భావాన్ని ఎరిగి ఉన్న దేవుడు, లోపల ఉన్న ఆశను ఎరిగి ఉన్న దేవుడు. నా దేవుడు నీ ఆశ తీర్చునుగాక. గట్టిగా చదువుదాం, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన చూస్తే ఏం జరిగిద్ది? ఒకసారి వాక్యం చదువుకుందాం. యోహాను సువార్త ఇరవై అధ్యాయం పదహారు వచనాన్ని ఒకసారి చదవండి దేవుని బిడ్డలారా. యోహాను సువార్త ఇరవయవ అధ్యాయము పదహారు వచనాన్ని మనం చదువుకున్నాం. చూసే దేవుడు అని చెప్పాను కదా, ఆయన చూస్తే ఏం జరిగిందో నాలుగు మాటలు చెప్పి నేను ముగిస్తాను. యోహాను సువార్త ఇరవయవ అధ్యాయం పదహారు వచనం చదువమ్మా.
యేసు ఆమెను చూచి మరియా అని పిలిచెను.
యేసు ఆమెను చూచి మరియా అని పిలిచాడు.
ఆమె ఆయన వైపు తిరిగి ఆయన హెబ్రీ భాషతో రబ్బు అని పిలిచెను.
ఆ తిరిగి హెబ్రీ భాషతో రబ్బూని అని పిలిచాను. చేతులెత్తి హల్లెలూయా చెప్పండి. సో ఇక్కడ నేను చెప్తాను వినండి. యేసు ప్రభు పునరుద్ధానుడై తిరిగి లేచిన టైంలో మగ్దలేని మరియా అనబడేటువంటి ఒక స్త్రీ ఆయన చూ ఆయన కనపడలేదని తోటలో కూర్చొని ఏడుస్తుంది. చెప్పండి, ఏం చేస్తుంది? ఏం చేస్తుంది? క్రయింగ్, ఏడుస్తుంది. అమ్మా, ఈ రోజున ఎన్ని ఏడుపులండి భూమి మీద, ఎన్ని రకాలైన ఏడుపులండి. పగలపాటు పగలపూట వినపడే ఏడుపులు, సాయంత్రం పూట వినపడే ఏడుపులు, కొన్ని కొన్ని కుటుంబాలనండి రాత్రిపూట కూడా ఏడుపులు, అర్ధరాత్రి కూడా కన్నీళ్లు. కొంతమంది బయటికి ఆడవారు కానీ లోపల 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 ఏడుస్తారండి. వాళ్ళ కన్నీళ్లు దిండులు తడిచిపోతుంటాయి. దిండులు సాక్ష్యం చెప్తాయి. మీకు తెలుసా? మీ దిండు ఉందే, మీ దిండు, ఆ దిండుకి తెలుసు. మీ బా మీకు ఎవరు చెప్పుకోకపోయినా మీ బాధలు ఎవరికి తెలుసు? మీరు పడుకుని తల కింద పెట్టుకుంటారే దిండు, ఆ పిల్లో దానికి తెలుసు. ఎందుకంటే మీరు ఏ టైంలో వచ్చా వచ్చావా, పడుకుంటానికి వచ్చావా, ఏ ఆడటానికి వచ్చావా అనేది అది ఏందది? మీ దిండు అంటే మీ దిండుకి తెలుసు ఏ టైంలో నువ్వు ఏడుస్తున్నావు. సో ఈరోజు నేనేం చెప్తున్నానంటే, చూచే దేవుడు అని చెప్పాను కదా, కళ్ళు ఏం చెప్పాను కదా, ఆయన ఏం చూస్తాడంటే నెంబర్ వన్, ఆయన నీ కన్నీళ్లు చూస్తాడు. దేవుని స్తోత్ర. చెప్పడు, ఏం చూస్తున్నాడు? నీ కన్నీళ్లు చూసే దేవుడు అండి. నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు?
బాధతో ఏడుస్తున్నావా? వ్యాధితో ఏడుస్తున్నావా? దుఃఖంతో ఏడుస్తున్నావా? ఆవేదనతో ఏడుస్తున్నావా? అప్పులతో ఏడుస్తున్నావా? ఎందుకు ఏడుస్తున్నావమ్మా నువ్వు? నువ్వు ఏడవద్దు ఈ రోజు నుంచి. కారణం ఏంటంటే నా దేవుని దగ్గరకు వచ్చావు కాబట్టి ఆయన నిన్ను చూచాడు. ఆయన చూస్తే ఏం జరిగిద్దంటే నీ కన్నీళ్లు తుడుస్తాడు. చప్పట్లు కొడదాం గట్టిగా, హల్లెలూయా. ఏం తుడుస్తాడు చెప్పండి? కన్నీళ్లు తుడుస్తాడు. రెండో మాట చెప్తున్నాను చూడండి, లూకా సువార్త పదమూడవ అధ్యాయం పన్నెండవ వచనం ఒకసారి చదవండి. లూకా సువార్త పదమూడవ అధ్యాయము పన్నెండవ వచనం. లూకా సువార్త పదమూడవ అధ్యాయము పన్నెండవ వచనం.
యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మా, నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పి ఆమె మీద చేతులుంచగా ఆమె చక్కగా నిలబడి.
యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మా నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పి ఆమె మీద చేతులుంచగా ఆమె చక్కగా నిలబడింది. చేతులెత్తి, రెండు చేతులెత్తి హల్లెలూయా చెబుదాం, హల్లెలూయా. గట్టిగా రెండు చేతులు ఎత్తి చెప్పండి, హల్లెలూయా. యేసు ప్రభు ఒక దేవాలయానికి వెళ్ళాడండి. చెప్పండి ఎక్కడికి? ఒక మందిరంలోకి వెళ్ళాడు. మందిరంలోకి వెళ్ళాడు. నేను చెప్తున్నానండి, మీ వ్యాధులు, మీ బాధలు, మీ కష్టాలు తొలగిపోవాలంటే మీరు దేవాలయంలోకి రావాలి, దేవుని మందిరంలోకి మీరు రావాలండి. ఈ స్త్రీ అండి, ఈ పెద్దావిడండి, ఎన్నో సంవత్సరాలు, పద్దెనిమిది సంవత్సరాలండి. చెప్పండి ఎన్నాళ్ళు అన్న అన్న ఎన్ని సంవత్సరాలు? ఒక మెచ్యూర్ వయసు అన్నమాట. ఒక వ్యక్తికి పద్దెనిమిది వస్తే ఏమైనట్టు? వాళ్ళకి హక్కు వచ్చినట్టు. పద్దెనిమిది సంవత్సరాలండి. కానీ ఈమెకి స్వాతంత్రం లేదు, హక్కు లేదు. ఎందుకంటే ఈమె ఒక బలహీనతలో బాధపడుతుంది పెద్దావిడే. యేసు ప్రభు దేవాలయంలో ఉన్నాడు. దేవాలయంలో ఉండి దేవాలయంలో ఆమె వచ్చి కూర్చుంటే ఆమెను తేటగా తేరి చూచాడంట. హల్లెలూయా. ఎలా చూశాడు? తేరి. తేరి చూడడం అంటే ఏంటి? తేరి చూడడం అంటే ఏంటి? కళ్ళు బాగా తెరచి, కళ్ళు బాగా తెరచి స్పష్టంగా చూడటం అన్నమాట. తేరి చూచాడంట. తేరి చూస్తే ఆయనకి కనపడింది ఏంటో తెలుసా? ఆమెలో ఉన్న బలహీనత ఆయనకి కనపడింది. ఈరోజు నా ప్రభు రెండవ మాట ఏంటంటే, నీ బలహీనతను చూడగలిగిన దేవుడు. హల్లెలూయా. అది శారీరక బలహీనత అయినా, ఆత్మ సంబంధమైన బలహీనత అయినా, నువ్వు ఏ బలహీనతలో ఉన్నావో నాకు తెలియదు, కానీ నా ప్రభు ఈరోజు ఆయన నీ బలహీనతను చూస్తున్నాడు. ఆయన దగ్గరికి వచ్చావు కాబట్టి నీ బలహీనత నుండి ఈరోజు నీకు విడుదల. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, లూకాసువార్త పంతొమ్మిదో అధ్యాయం ఐదో వచనంలో ఒక చక్కని విషయం ఉంది. ఇందాక చెప్పినట్లుగా లూకాసువార్త పంతొమ్మిదో అధ్యాయం ఐదో వచనంలో ఏమనుందంటే, దేవుని బిడ్డలారా చదవండి.
యేసు ఆ చోటికి వచ్చినప్పుడు
యేసు ఆ మేడి చెట్టు కిందకు వచ్చి కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగు, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదన్నాడు.
కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు ఉన్నది.
ఇందాక విన్నారు కదా. ఇప్పుడు మన యేసు ప్రభు ఎవరిని చూశాడు ఇక్కడ? జక్కయ్యను చూశాడు. ఇప్పుడు దీని అర్థం ఏంటి అంటే, ఆయన నిన్ను చూస్తే నీకు నీ ఇంటికి రక్షణ కలిగిద్ది. కొడదాం గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి, ఏం కలిగిద్ది? నెంబర్ వన్, ఫస్ట్ ఆయన ఏం ఎవరిని చూశాడు? నేను ఏం చెప్తున్నాను, ఏం చెప్పాను? ఏడుస్తున్నటువంటి మరియ కన్నీళ్లు చూచి తుడిచాడు. నెంబర్ టూ, మందిరంలో పద్దెనిమిది ఏళ్ల నుంచి బలహీనతలో ఉన్న పెద్దావిడినైనా చూసి బాగుపరిచాడు. నెంబర్ త్రీ, మూడో విషయం ఏంటంటే దేవుని బిడ్డలారా, ఇక్కడ జక్కయ్యను ఆయన చూశాడు. ఏం జరిగింది ఆయన చూస్తే? ఆయన ఇంటికి ఆయనకి చెప్పండి ఏమొచ్చింది? రక్షణ. ఆయన చూస్తే ఏంటి చెప్పండి ఇప్పుడు? అది ఇంకా నీకు రక్షణ రావట్లేదంటే ఆయన నిన్ను తేరి చూడట్లేదని అర్థం. ఆయన నిన్ను ఏం చేయట్లేదు, ఇంకా నీకు రక్షణ కలగలేదంటే ఆయన నిన్ను ఇంకా తేరి చూడలేదు. అంటే నువ్వు ఆయన కనబడతలా, కనబడకుండా ఏం చేస్తున్నావు? షార్ట్ షార్ట్గా దేవుడు కనబడకుండా ఏం చేస్తున్నావు? షార్ట్ షార్ట్గా దాక్కుంటున్నావు. ఆయన ముందుకొస్తే మనం, ఆయన మనల్ని ఏం చేస్తాడు చెప్పండి? తేరి చూచుట. హల్లో చెప్పండి. నిర్గమకాండంలో ఒక సర్పం ఎత్తి చూడగా, ఇదిగో రోగం తగిలిన ప్రతి ఒక్కడు కూడా తేటగా ఆ యొక్క ఇత్తడి సర్పాన్ని చూసినప్పుడు తేరి చూచిన ప్రతి ఒక్కడు బ్రతికాడు. హల్లెలూయా. అది ఆయన చూస్తే రక్షణ కలిగిద్ది. దేవుని బిడ్డలారా, నేను చదివించాలను చెప్తానండి. ఇశ్రాయేలు ప్రజలు నాలుగు వందల సంవత్సరాలు వెట్టి చాకిరిలో బాధలో ఉన్నారు. వాళ్ళు మొరపెట్టాడు. మొరపెడితే దేవుడు వారి యొక్క బాధను చూశాడు అని అక్కడ ఉంది. స్తోత్రం చెప్పండి. నీ బాధను ఎవరు చూసినా చూడకపోయినా నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసు నువ్వు పడుతున్న బాధ ఏదైతే ఉందో ఆ బాధను ఆయన చూస్తాడమ్మా. హల్లెలూయా చెప్పండి. బాధ చూసే దేవుడు. హల్లెలూయా. ఆ వినండి, యోహాను సువార్త ఆరో అధ్యాయం మొదటి భాగాల్లో ఉంటది. చాలా మంది వాక్యం వినడానికి వస్తే ఆయన అక్కడ వాక్యం చెప్పి ఏమంటున్నాడంటే, కన్నులెత్తి జన సమూహాన్ని తేటగా చూచాడంట. చూస్తే ఏమర్థమైందంటే ఆయనకి వారందరూ కూడా ఆకలితో ఉన్నట్టు అర్థమైందంట. స్తోత్రం చెప్పండి. ఏం చూశాడు చెప్పండి ఇప్పుడు ఆయన? చెప్పండి, ఏం చూశాడు? ఆకలి చూచే దేవుడు. అబ్బా, ఒక మాట అంటారు కదా, ఏమంటారు? అమ్మ కడుపు చూసిద్ది అంటారు కదా. పిల్లలు గమనించండి, అమ్మ చూడక మునుపే నీ ఆకలిని చూసిన దేవుడు. హల్లెలూయా. నువ్వు ఏ ఆకలితో ఉన్నావు? ఒకవేళ ఆర్థిక బాధలో ఉన్నావా? సరైన ఆహారం బిడ్డలకు పెట్టుకోలేకపోతున్నావా? నువ్వు కూడా సరైన ఆహారం తినలేకపోతున్నావా? అయ్యో నా పిల్లల్ని పోషకాలతో పెంచుకోలేకపోతున్నాను, అయ్యో నా ఇంట్లో సరుకులు నిండుకుంటున్నాయి, అయ్యో నా జీవితం ఏంటి, ఆకలితో ఉన్న అలమటిస్తున్నావా? ఇక్కడికి వచ్చావు కాబట్టి ఈరోజు నా ప్రభు నీ ఆకలి తీరుస్తాడు. హల్లెలూయా. అయితే ఇదంతా జరగాలంటే ఆయన నిన్ను చెప్పండి చెప్పండి చూడాలి. అది మీకు ఇష్టమేనా? చెప్పండి, మీకు ఇష్టమేనా? అడుగుతారా ఒకసారి? ఆయన నన్ను చూడమని అడుగుతారా? ఒకసారి లేచి నిలబడదాం. దేవుని బిడ్డలారా, ఒకసారి లేచి నిలబడదాం. ప్రొద్దు కుంగింది, నేను వాక్యం ముగించాను. ఇప్పుడు మీ వంతు, ఇప్పుడు ఇప్పుడు దాకా మా వంతు, ఇప్పుడు మీ వంతు ఏంటి? ప్రార్థన చేయటం. ఇప్పుడు అడగండి దేవుణ్ణి. ఇదిగో కన్నీళ్లతో అడుగుతారు, జోగాడుతూ అడుగుతారు, కేకలేసి అడుగుతారు. నాకు.